Hello, friend.
Hi friends, welcome to my channel Nithyadhvi vlogs. ఈరోజైతే మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. అక్కడ 1 కిలోమీటర్ దూరమే మా ఐషక్క వాళ్ళు ఉంటారు, అందుకే వచ్చారనమాట.
నేను ఇక్కడ జస్ట్ 1 కిలోమీటర్ మాత్రమే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి దగ్గర ఉంటున్నాం. టుడే ఎందుకు వచ్చామంటే మేము ఇక్కడికి why we gather అంటే మా ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ ఉంది. సో దాన్ని ఏర్పాటు చేయడానికే నేను, తను, ఇంకా she the Minnu and మిన్ను అండ్ మా మమ్మీ, ఇంకా వీళ్ళ mummy.
నేను తెలుసు కదా మీకు.
You know that she's a vlogger of the, she's a cameraman. Okay, so that ఇప్పుడు మేము we're going to outside. ఒక 10, ఒక 5 minutes we're starting. So let's go.
Homework చేసుకుంటున్నా. ఈరోజే అనమాట ఫంక్షన్. నిన్న మేము చెప్పాము కదా ఏంటి అని, అదే ఈరోజు అనమాట. కోను ఒక చేతికి వేసుకోలేదు, నేను ఒక చేతికి వేసుకున్నా. ఎలా ఉందో చెప్పండి కామెంట్ చేసి. సో ఇప్పుడైతే ప్రిపరేషన్స్ అవుతున్నాయి వంటవి. మనం చూద్దాం పదండి.
ఏ జరుగు. వన్.
ఫ్యామిలీ మెంబర్స్.
ఆమె పెద్దమ్మ, పెద్ద మమ్మీ, ఆమె పెద్దత్త, ఆమె పిన్ని, ఈమె పిన్ని, అలా మమ్మీ,
మమ్మీ అలా మమ్మీ అలా పిన్ని వాళ్ళ తమ్ముడు.
ఇలా చెల్లె, తమ్ముడు, తమ్ముడు చిన్న తమ్ముడు, ఇంకా చెల్లిడుంది. ఇంకెవరున్నారు? డాలీ, ఆమె ఇంకో చెల్లె. డాలీ ఇక్కడ చూడు, డాలీ ఇక్కడ చూడు. ఆమె చెల్లె. అయినా వాళ్ళ తమ్ముడు, ఇంకో చెల్లిడుంది. హాయ్ మిన్ను చెప్పు, మిన్ను హాయ్. నెక్స్ట్ మా చిన్నత్త, మా చిన్న మామయ్య.
ఇది చికెన్, ఇది మటన్,
ఇది rice
అన్నం, gravy.
and this is the fry. ఈమె మీకు షాకింగ్ విషయం తెలుసా? చెప్ప.
మాకు తాతమ్మలు ఉన్నారు.
5 మెంబర్స్. 5 మెంబర్స్ ఉన్నారు.
మేము మొన్న ఒక నేను చెప్పినా కదా మా తాతమ్మ వాళ్ళ ఇల్లు అని, హోమ్ టూర్ చేసిన కదా, వాళ్ళదనమాట. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చింది గోదావరిపల్లి నుంచి పాలపూర్కి.
ఆమె ఫస్ట్ తాతమ్మ, సెకండ్ తాతమ్మ రాలేదు, థర్డ్ తాతమ్మ చూపిస్తా. ఆమె థర్డ్ తాతమ్మ.
ఫోర్త్ తాతమ్మ.
ఎవరు?
వీళ్ళిద్దరే వచ్చిందనమాట, వేరే వాళ్ళు రాలేదు.
ఈమె చాలా బిజీ ఈటింగ్లో ఉంది.
డిస్టర్బ్ చేస్తుంది మరి.
ఓటీడీ ఏదమ్మా మనం?
అంటే
నీది ఎంత ఇది? నీ అవుట్ఫిట్ ఎట్లా వేసుకున్నావు?